వరల్డ్లో 90% పీపుల్ కేవలం 10% మనీ కోసం లైఫ్ మొత్తం గాడిద చాకరీ ఎందుకు చేస్తారో తెలుసా? వాళ్ళకి హార్డ్ వర్క్ చేయడం వచ్చు, కానీ స్మార్ట్ గేమ్ ఆడటం రాదు. రాబర్ట్ కియోసాకి వాళ్ళ పూర్ డాడ్ చదువులో గోల్డ్ మెడలిస్ట్, హవాయి స్టేట్కే ఎడ్యుకేషన్ మినిస్టర్. కానీ ఆయన చనిపోయేటప్పుడు బ్యాంక్లో చిల్లి గవ్వలేదు, అప్పులు మిగిలాయి. అదే టైంలో ఆయన రిచ్ డాడ్ 8వ తరగతి కూడా పాస్ అవ్వలేదు. కానీ ఆయన చనిపోయేటప్పుడు హవాయి ఐలాండ్లోనే అందరికంటే రిచెస్ట్ మ్యాన్, కొన్ని వందల కోట్ల ఆస్తిని తన ఫ్యామిలీకిచ్చి వెళ్లారు. డిఫరెన్స్ ఎక్కడొచ్చింది? చదువులోనా? కాదు. డిఫరెన్స్ వాళ్ళు నిల్చున్న క్వాడ్రంట్లో ఉంది. మీరు ఎంత కష్టపడినా మంత్ ఎండ్ వచ్చేసరికి అకౌంట్ ఖాళీ అవుతోందా? ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది కానీ మీ శాలరీ పెరగట్లేదా? అయితే మీరొక ఫైనాన్షియల్ ట్రాప్లో ఉన్నారు. దీని పేరే Rat Race. ఈ వీడియో ఎండ్ అయ్యేసరికి ఈ ర్యాట్ రేస్ నుండి బయటపడి నిద్రపోతున్న డబ్బులొచ్చే బీ క్వాడ్రంట్లోకి ఎలా జంప్ చేయాలో ఒక క్లియర్ బ్లూ ప్రింట్ ఇస్తాను. చాలామంది రిచ్ డాడ్ పూర్ డాడ్ చదివి వదిలేస్తారు. కానీ అసలైన వెల్త్ ఫార్ములా ఉన్నది ఈ బుక్లోనే. అదే Cashflow Quadrant. Robert Kiyosaki మనుషుల్ని 4 రకాలుగా డివైడ్ చేశారు. E employee, S self employed, B business owner, I investor. మీరు పేదవాడిగా చనిపోతారా లేక కోటీశ్వరుడిగా చనిపోతారా అనేది మీరు ఎంచుకునే క్వాడ్రంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ బుక్ని పిండి అందులోంచి 5 గోల్డెన్ రూల్స్ని బయటికి తీశాను. Let's dive in. Rule number 1, the trap of active income. ఒకరోజు చిన్నప్పుడు రాబర్ట్ వాళ్ళ రిచ్ డాడ్ దగ్గరికి వెళ్ళి, డాడ్, నన్ను ధనవంతుడిని ఎలా అవ్వాలో నేర్పించండి అని అడిగాడు. అప్పుడు రిచ్ డాడ్ నవ్వి, సరే, రేపటి నుంచి నా సూపర్ మార్కెట్లో పనిచేయి, గంటకి 10 సెంట్లిస్తాను అన్నాడు. రాబర్ట్ కష్టపడి పనిచేశాడు. వారం గడిచింది. చేతిలో కొన్ని చిల్లర నాణేలు మాత్రమే ఉన్నాయి. కోపం వచ్చి రిచ్ డాడ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను మోసం చేశావు, ఈ డబ్బులతో నేను ఒక్క ఐస్ క్రీం కూడా కొనలేను అని అరిచాడు. అప్పుడు రిచ్ డాడ్ ఒక మాట అన్నాడు. ఇప్పుడు నీకు కోపం వస్తోంది కదా, ఈ కోపమే ప్రతి ఎంప్లాయీకి నెల చివర్లో వస్తుంది. నువ్వు పనిచేసినంతకాలం నువ్వు ఆ యజమాని చేతిలో కీలుబొమ్మవే. నువ్వు పనిచేయడం ఆపేస్తే, నీ ఆదాయం ఆగిపోతే, నువ్వు ఎంత రిచ్ అయినా సరే నువ్వు పేదవాడివే. అర్థమైందా? ప్రపంచంలో 2 రకాల ఇన్కమ్లున్నాయి. ఒకటి యాక్టివ్ ఇన్కమ్, అంటే మీరు పనిచేస్తేనే డబ్బులొస్తాయి. డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ అందరూ ఈ కోవకే వస్తారు. వీళ్ళు టైంని అమ్మి డబ్బులు సంపాదిస్తారు. రెండోది ప్యాసివ్ ఇన్కమ్, మీరు పని చేయకపోయినా డబ్బులొస్తాయి. బిజినెస్ ఓనర్స్ మరియు ఇన్వెస్టర్స్ ఈ కేటగిరీ. వీళ్ళు సిస్టమ్స్ని క్రియేట్ చేస్తారు. మీరిప్పుడు అనొచ్చు, అన్నా నాకు జాబ్ లేకపోతే మా ఫ్యామిలీ గడవదు, రిస్క్ తీసుకోలేను కదా అని. నిజమే, కానీ గుర్తుపెట్టుకోండి, జాబ్ అనేది ఒక లాంగ్ టర్మ్ ప్రాబ్లంకి షార్ట్ టర్మ్ సొల్యూషన్ మాత్రమే. రేపొద్దున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి మీ జాబ్ని తీసేస్తే, లేదా కంపెనీ లే ఆఫ్ చేస్తే మీ సెక్యూరిటీ ఎక్కడికి పోతుంది? సేఫ్ జాబ్ అనేది ఈ రోజుల్లో ఒక పెద్ద ఇల్యూషన్, భ్రమ మాత్రమే.
సో రేపు ఉదయం లేవగానే ఒక పని చేయండి. ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీ ఇన్కమ్ సోర్సెస్ రాయండి. అది యాక్టివా లేక ప్యాసివా అని పక్కన రాయండి. మీ దగ్గర ఒక్క ప్యాసివ్ ఇన్కమ్ సోర్స్ కూడా లేకపోతే మీరు డేంజర్ జోన్లో ఉన్నారు. వెంటనే జాబ్ చేస్తూనే ఒక సైడ్ హజిల్ లేదా డివిడెండ్ స్టాక్ గురించి రీసెర్చ్ స్టార్ట్ చేయండి. Rule number 2, OPT and OPM. ధనవంతులకి ఉండే ఒకే ఒక్క సూపర్ పవర్ ఏంటో తెలుసా? వాళ్ళు సొంతంగా ఏ పని చేయరు. 1916లో వరల్డ్ వార్ 1 జరుగుతున్న టైంలో ఒక న్యూస్ పేపర్ హెన్రీ ఫోర్డ్ని ఇగ్నోరెంట్ పాసిఫిస్ట్, అంటే తెలివి తక్కువవాడు అని పేపర్లో రాసింది. హెన్రీ ఫోర్డ్కి చిర్రెత్తుకొచ్చింది. ఆ పేపర్ మీద పరువు నష్టం దావా వేశాడు. కోర్టులో లాయర్ హెన్రీ ఫోర్డ్ని ఇరికించడానికి చాలా కష్టమైన జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు అడిగాడు. బ్రిటిష్ ఆర్మీని ఎవరు పంపించారు, హిస్టరీలో ఆ తేదీన ఏం జరిగింది అని రకరకాల ప్రశ్నలు వేశాడు. హెన్రీ ఫోర్డ్కి విసుగొచ్చి బోనులో నిలబడి ఇలా అన్నాడు: మిస్టర్ లాయర్, నా డెస్క్ మీద కొన్ని ఎలక్ట్రిక్ బటన్స్ ఉన్నాయి. నాకు ఏ డౌట్ వచ్చినా ఆ బటన్ నొక్కితే ఆ ఫీల్డ్లో ఉన్న టాప్ ఎక్స్పర్ట్ వచ్చి నాకు ఆన్సర్ చెప్తాడు. హిస్టరీ గురించి చెప్పడానికి ఒకడు, ప్రొడక్షన్ గురించి చెప్పడానికి ఇంకొకడు ఉంటాడు. నా మెదడులో చెత్త నింపుకోవడం కంటే తెలివైన వాళ్ళని ఎలా వాడుకోవాలో నాకు తెలుసు. లాయర్ షాక్ అయ్యాడు. దీన్నే OPT అంటే అదర్ పీపుల్స్ టైం మరియు OPM అంటే అదర్ పీపుల్స్ మనీ అంటారు. లెఫ్ట్ సైడ్ క్వాడ్రంట్లో ఉన్న E మరియు S వాళ్ళు నేనే సొంతంగా చేయాలి, నాకంటే బాగా ఎవరూ చేయలేరు అనుకుంటారు. కానీ రైట్ సైడ్ క్వాడ్రంట్ వాళ్ళు నా పనిని వేరే వాళ్లతో ఎలా చేయించాలి అని ఆలోచిస్తారు. మీరు ధనవంతులవ్వాలంటే మీరు హార్డ్వర్క్ చేయకూడదు. మీకోసం మనుషులు లేదా మీకోసం డబ్బు పనిచెయ్యాలి. మీరు అనుకుంటూ ఉండొచ్చు, నా దగ్గర డబ్బులే లేవు, నేను జనాల్ని ఎలా హైర్ చేసుకుంటాను అని. మీరు హైర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు యూట్యూబ్ చూస్తున్నారు కదా, కంటెంట్ వేరే వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు, ప్లాట్ఫామ్ గూగుల్ది, కానీ మీరు దాన్ని వాడుకుని నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు. ఇదే లివరేజ్. OPM అంటే అప్పు చేయడం కాదు, ఇన్వెస్టర్స్ డబ్బుని లేదా బ్యాంక్ లోన్ని వాడి ఆస్తిని కొనడం. సో ఈ రోజే ఆలోచించండి, మీరు చేస్తున్న పనుల్లో ఏ పనిని మీరు ఆటోమేట్ చేయగలరు, ఏ పనిని వేరే వాళ్లకి అప్పగించగలరు? చిన్నదైనా పర్లేదు, మీ టైంని కొనడం అలవాటు చేసుకోండి. ఒక్క నిమిషం, ఇప్పుడే నిజం చెప్పండి, మీరు ప్రస్తుతం ఏ క్వాడ్రంట్లో ఇరుక్కుపోయారు? ఎంప్లాయీగానా లేక బిజినెస్ ఓనర్గానా? సిగ్గుపడకుండా కింద కమెంట్ సెక్షన్లో "I'm in E quadrant" లేదా "I'm in B quadrant" అని టైప్ చేయండి. అలాగే ఈ ర్యాట్ రేస్ నుండి బయటపడాలని డిసైడ్ అయిన వాళ్ళంతా ఇప్పుడే ఆ లైక్ బటన్ని గట్టిగా కొట్టండి. Rule number 3, be a system builder, not the system. చాలామంది సెల్ఫ్ ఎంప్లాయిడ్ పీపుల్ తమని తాము బిజినెస్ ఓనర్స్ అనుకుంటారు, కానీ అది పచ్చి అబద్ధం. రే క్రాక్, మెక్డొనాల్డ్స్ ఫౌండర్, ఒకసారి కొంతమంది ఎంబీఏ స్టూడెంట్స్తో మాట్లాడుతున్నారు. ఆయన అడిగారు, మీలో ఎంతమంది మెక్డొనాల్డ్స్ కంటే బెస్ట్ బర్గర్ చేయగలరు?
అందరూ చేతులెత్తారు. నిజమే కదా, మన ఇంట్లో అమ్మ చేసే బర్గర్ మెక్డొనాల్డ్స్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు రే క్రాక్ నవ్వి ఇలా అన్నారు, మీరు నాకంటే బెటర్ బర్గర్ చేయగలరు, కానీ నేను మీకంటే రిచ్. ఎందుకంటే నేను బర్గర్స్ అమ్మట్లేదు, నేనొక సిస్టమ్ని అమ్ముతున్నాను. మెక్డొనాల్డ్స్లో బర్గర్ ఎవరు చేసినా ఒకే టేస్ట్ ఉంటుంది. అక్కడ మనుషులకి విలువ లేదు, సిస్టమ్కి మాత్రమే విలువుంది. ఇదే ఎస్ క్వాడ్రంట్కి బి క్వాడ్రంట్కి ఉన్న తేడా. మీరు ఒక డాక్టర్ అనుకుందాం. మీరు క్లినిక్కి వెళ్తేనే డబ్బులొస్తాయా? అయితే మీకు బిజినెస్ లేదు, మీకు ఒక హై పెయిడ్ జాబ్ ఉంది. రియల్ బిజినెస్ ఓనర్ అంటే తనొక సంవత్సరం పాటు వెకేషన్కి వెళ్ళొచ్చినా తన బిజినెస్ ఇంకా లాభాల్లోనే ఉండాలి. అలా ఉండాలంటే మీరు సిస్టమ్స్ బిల్డ్ చేయాలి. మీ మైండ్లో ఒక డౌట్ రావచ్చు, నేను లేకపోతే క్వాలిటీ పడిపోతుంది కదా, వేరే వాళ్ళు సరిగ్గా చేయలేరు కదా అని. దీన్నే పర్ఫెక్షనిస్ట్ ట్రాప్ అంటారు. మీరు ప్రతిదీ మీరే చేయాలనుకుంటే మీరు ఎప్పటికీ ఆ ఎస్ క్వాడ్రంట్లోనే ఉండిపోతారు, ఎప్పటికీ స్కేల్ అవ్వలేరు. 80% పనితనం చాలు, మిగతాది సిస్టమ్ చూసుకుంటుంది. ఈ రోజు ఒక లిస్ట్ రాయండి. మీ బిజినెస్లో లేదా మీ పనిలో నేను లేకపోయినా జరిగే పనులేంటి అని ఆలోచించండి. ఏమీ లేవా? అయితే ఈ రోజే చిన్న పనిని డెలిగేట్ చేయడం స్టార్ట్ చేయండి. Rule number 4, taxes make you rich. అవును, మీరు విన్నది నిజమే. గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టడం వల్ల మీరు ధనవంతులవుతారు. ఎలాగో చెప్తాను. Robert Kiyosaki ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ట్యాక్స్ కట్టను మరియు అది 100% లీగల్ అని. ఎంప్లాయీస్ లైఫ్ సైకిల్ ఎలా ఉంటుంది? సంపాదిస్తారు, ట్యాక్స్ కడతారు, మిగిలింది ఖర్చు పెడతారు. కానీ బిజినెస్ ఓనర్స్ లైఫ్ సైకిల్ వేరు. సంపాదిస్తారు, ఖర్చు పెడతారు, చివరిగా మిగిలిన దాని మీద మాత్రమే ట్యాక్స్ కడతారు. అంటే గవర్నమెంట్ జాబ్స్ క్రియేట్ చేసే వాళ్ళకి ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తుంది. దీనర్థం ట్యాక్స్ ఎగ్గొట్టమని కాదు, ఫైనాన్షియల్ లిటరసీ పెంచుకోమని. ఒక ఎంప్లాయీగా మీ శాలరీ చేతికి రాకముందే టీడీఎస్ కట్ అవుతుంది, మీరు ఏమీ చేయలేరు. కానీ ఒక కార్పొరేషన్ లేదా కంపెనీ రన్ చేయడం ద్వారా మీ ట్రావెల్, మీ ల్యాప్టాప్, మీ డిన్నర్ ఇవన్నీ బిజినెస్ ఎక్స్పెన్స్ కింద చూపించి మీ ట్యాక్స్ని లీగల్గా తగ్గించుకోవచ్చు. ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలకు కదా, నాకెలా వర్కౌట్ అవుతుంది అని మీరు అనుకోవచ్చు. తప్పు. మీరు ఒక చిన్న ఫ్రీలాన్సర్ అయినా సరే లేదా ఒక చిన్న యూట్యూబర్ అయినా సరే మీరు జీఎస్టీ రిజిస్టర్ చేసుకుని మీ బిజినెస్ ఖర్చుల్ని క్లెయిమ్ చేయొచ్చు. ఇది తెలియక చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు అనవసరంగా గవర్నమెంట్కి ఎక్కువ ట్యాక్స్ కడుతున్నారు. నాలెడ్జ్ ఉంటేనే డబ్బు నిలుస్తుంది. రేపే ఒక మంచి సీఏ, చార్టెడ్ అకౌంటెంట్ వీడియో చూడండి. How to save tax for small business in India అని గూగుల్ చేయండి. మీ జేబులోంచి వెళ్తున్న ప్రతి రూపాయిని కాపాడుకోండి. ఫైనల్గా rule number 5, the investor mindset, money velocity.
ఇన్వెస్టర్స్ డబ్బుని ఒకచోట పార్క్ చేయరు, వాళ్ళు డబ్బుని పరిగెట్టిస్తారు. బ్యాంక్లో సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు దాచుకోవడం అనేది ఫైనాన్షియల్ సూసైడ్. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ రేటు మీ వడ్డీ రేటు కంటే ఎక్కువ ఉంది. అంటే మీ డబ్బు విలువ రోజురోజుకి కరిగిపోతోంది. మీరు ఐ క్వాడ్రంట్లోకి రావాలంటే రూల్ సింపుల్. మీరు పని చేయకూడదు, మీ డబ్బు పని చేయాలి. అది రియల్ ఎస్టేట్ రెంటల్ ఇన్కమ్ అవ్వచ్చు, స్టాక్ మార్కెట్ డివిడెండ్స్ అవ్వచ్చు, లేదా స్టార్టప్స్లో ఏంజల్ ఇన్వెస్టింగ్ అవ్వచ్చు. అసలైన ఇన్వెస్టర్కి లాభం కొన్నప్పుడే వస్తుంది, అమ్మినప్పుడు కాదు. వారెన్ బఫెట్ స్టాక్ మార్కెట్లో డబ్బులు ఎందుకు సంపాదిస్తారు? ఎందుకంటే ఆయన బిజినెస్ని కొంటారు, స్టాక్ని కాదు. స్టాక్ మార్కెట్ అంటే గ్యాంబ్లింగ్ కదా, నా డబ్బులు పోతే ఎలా? రిస్క్ అనేది ఇన్వెస్టింగ్లో లేదు, రిస్క్ అనేది మీకు నాలెడ్జ్ లేకపోవడంలో ఉంది. డ్రైవింగ్ రానోడికి సైకిల్ తొక్కడం కూడా రిస్కే, డ్రైవింగ్ వచ్చినోడికి ఫెరారీ నడపడం కూడా ఈజీనే. మీరు కోటీశ్వర్లయ్యాక ఇన్వెస్ట్ చేయడం కాదు, ఇన్వెస్ట్ చేస్తేనే కోటీశ్వర్లవుతారు. రేపుదయమే ఒక ఇండెక్స్ ఫండ్లో కనీసం 500 రూపీస్తో SIP start చేయండి. కంపౌండ్ ఇంట్రెస్ట్ మ్యాజిక్ని స్టార్ట్ చేయండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసిన 5 రూల్స్ కేవలం శాంపుల్ మాత్రమే. ఈ బుక్లో ఉన్న అడ్వాన్స్డ్ చార్ట్స్ మరియు ట్యాక్స్ స్ట్రాటజీస్ నేను ఈ ఒక్క వీడియోలో చెప్పలేను. మీకు నిజంగా సీరియస్గా లైఫ్ చేంజ్ చేసుకోవాలనుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి ఈరోజే Cashflow Quadrant బుక్ని కొని చదవండి. It's a life changer. So friends, ఒక్కసారి రీక్యాప్ చేద్దాం. 1. ప్యాసివ్ ఇన్కమ్ కోసం పనిచేయండి. 2. OPMని వాడండి. 3. సిస్టమ్ బిల్డర్ అవ్వండి. 4. ట్యాక్స్ బెనిఫిట్స్ని వాడుకోండి. 5. మనీ వెలాసిటీని పెంచండి. గుర్తుపెట్టుకోండి, పేదవాళ్లు డబ్బు కోసం పనిచేస్తారు, ధనవంతులు డబ్బుని తమ కోసం పనిచేయించుకుంటారు. కానీ అసలు రాబర్ట్ కియోసాకి తన రిచ్ డాడ్ దగ్గర నేర్చుకున్న ఫస్ట్ లెసన్ ఏంటో మీకు తెలుసా? ఈ క్యాష్ ఫ్లో క్వాడ్రంట్లో మాస్టర్ అవ్వాలంటే బేసిక్స్ స్ట్రాంగ్గా ఉండాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న Rich Dad Poor Dad full సమరీని ఇప్పుడే క్లిక్ చేయండి. అసలైన సీక్రెట్స్ అక్కడే ఉన్నాయి. See you there.